ఇప్పుడు ఏవైతే రేషన్ డీలర్ షాపులు ఉన్నాయో ఆ రేషన్ డీలర్ షాపులు అన్నీ కూడా సిస్టమేటిక్ మారుస్తుంది గవర్నమెంట్, మన గవర్నమెంట్. అంటే రైస్ కూడా డీలర్ల దగ్గరికి పోతే కేజీ 2 కేజీలు తక్కువ వస్తాయని చెప్పి వాళ్ళకు కూడా ఉన్నారు కొంతమంది. అలాంటి దోపిడీ జరగకోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే రైస్ కూడా మనం బ్యాంకుకి వెళ్ళి ఏటీఎంలో డబ్బులు ఎట్లా డ్రా తీసుకుంటామో అదే సిస్టమ్ తీసుకురావడానికి కూడా మన ప్రభుత్వం రైస్ కూడా చేపడుతుంది. అదే పైలట్ ప్రాజెక్టుగా తిరుపతి, కృష్ణా జిల్లాలో కూడా చేపట్టడం జరిగింది, శ్రీకాకుళం ఈ 3 జిల్లాలో కూడా చేపట్టడం జరిగింది. రాబోయే కాలంలో ఇది రేషన్ కార్డే కాదు, ఏటీఎం కార్డు మాదిరిగా మారుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం ఇచ్చేసిన గ్రామ ప్రజలు, పట్టణ ప్రముఖులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. మన రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా రేషన్ కార్డుకు సంబంధించి స్మార్ట్ కార్డు తయారు చేయడి ప్రజలకు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. కోసిగి మండలంలో సుమారు 22,000 కార్డ్స్ మనము కార్డు హోల్డర్స్ ఉండడం జరిగింది. 42 ఎఫ్ఈ షాపుల ద్వారా ప్రజా పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వము ఈ స్మార్ట్ కార్డ్ అనేది ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ స్మార్ట్ కార్డ్ అందు అంతా ఆ కార్డు హోల్డర్ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ సిస్టంలో కార్డు హోల్డర్స్ అన్ని దాంట్లో పొందుపరిచినారు. ఇది ఈజీ క్యారింగ్, మన ఏటీఎం కార్డులాగానే ఉంటుంది. ఈజీ క్యారింగ్, అది సులభంగా మనం తీసుకెళ్ళడానికి ఉంటుంది. కొత్తగా ఎఫ్ఈ షాప్ డీలర్లకు అందరికీ స్మార్ట్ కార్డు మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు 1వ తారీఖు నుంచి ఈ స్మార్ట్ కార్డు ద్వారానే మన ప్రజా పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఎఫ్ఈ షాప్ డీలర్కి ఒక సచివాలయం ఎంప్లాయీని మనము అటాచ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి గౌరవ పెద్ద రాఘవేంద్ర గారు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత అన్ని గ్రామంలో సచివాలయం సిబ్బంది ద్వారా మీ ఇంటికి వెళ్ళి స్మార్ట్ కార్డు పంపిణీ మనకు చేపట్టడం జరుగుతుంది. ఇది కార్డు పూర్తిగా ఉచితంగా, ఇది గతంలో మనకు ఏమేమి ఉన్నాయో సంబంధించిన కార్డు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. సో కార్డు సంబంధించి కార్డుగా హోల్డర్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రతిదీ పారదర్శకంగా, అంటే మీ కార్డు ఇవ్వడం కూడా మనం ఆన్లైన్ సిస్టంలో ఎంప్లాయ్ ఐడి ద్వారా ప్రభుత్వానికి నివేదిక వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే మీరు కార్డు తీసుకున్న విషయము ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో వాళ్ళ ఎంప్లాయ్ ఐడి ద్వారా పంపిణీ కార్యక్రమం ఆన్లైన్ సిస్టంలో చేపట్టడం జరుగుతుంది.
కల్లనగేరి.
Right.